నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి మండలం మన్నవరం గ్రామానికి చెందిన అంగన్వాడీ టీచర్ వేముల గాయత్రి ఆమె యొక్క ఆవేదనను వ్యక్తం చేశారు. గత 2020 అక్టోబర్ 30వ తేదీ నుండి 4 సంవత్సరాలుగా మన్నవరం, సింహాచల కండ్రిగ, నిమ్మరాళ్లపల్లి 3 గ్రామాల అనుసంధానంతో అంగన్వాడీ కేంద్రాన్ని నిర్వహిస్తున్న తాను నిబద్ధతతో విధులు నిర్వహిస్తున్న తన భర్త వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు అన్న నేపంతో తనపై అపనిందలు మోపి విధుల నుంచి తొలగించారని గాయత్రి ఆవేదన చెందారు. తన భర్త వేముల చెంచయ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు అన్న నేపంతో తనపై గత 3 నెలలుగా కక్ష సాధింపులో భాగంగా పై అధికారులకు తప్పుడు సమాచారాన్ని అందించి తనను విధుల నుంచి తొలగించే విధంగా చర్యలు చేపట్టారని ఆమె ఆరోపించారు. తనకు జరిగిన అన్యాయానికి తగు న్యాయం జరిగే వరకు పోరాడతానని ADN NEWS గాయత్రి తెలిపారు.
నా పేరు వి గాయత్రి. నేను మన్నవరం అంగన్వాడీ పంచాయతీలో అంగన్వాడీ కార్యకర్తగా పనిచేస్తున్నాను గత 4 సంవత్సరాలుగా. నేను నా మీద ఎటువంటి ఇదివరకు నా పైన ఎటువంటి కంప్లైంట్లు లేవు, ఎటువంటి ఆరోపణలు లేవు. కానీ ఈ గవర్నమెంట్ మారిన తర్వాత గత 3 నెలలుగా నా మీద ఒత్తిడి తీసుకొస్తూ సిడిపిఓ గారు, మా పై అధికారులందరూ మీ భర్త వైఎస్ఆర్ పార్టీకి పనిచేశాడంటూ నన్ను నానా రకాలుగా హింసిస్తూ 3 నెలల నుంచి మెంటల్ టార్చర్ పెట్టి ఈరోజు నాకు టెర్మినేషన్ లెటర్ అందించారు. మెమోలు ఇచ్చారు, షోకాజ్ నోటీస్ ఇచ్చారు, ఇప్పుడు టెర్మినేషన్ లెటర్ ఇచ్చారు. ఇది అన్యాయంగా చేసిందే. నేను నా వృత్తిపరంగా నా లబ్ధిదారులకు అందవలసిన పౌష్టికాహారాన్ని మొత్తం అందజేస్తూ ఉన్నాను. నా వృత్తికి నేను ఎటువంటి అన్యాయం చేయలేదు. కావున నాకు దయచేసి న్యాయం జరగాల్సిందిగా కోరుతున్నాను. ఇదైతే అన్యాయంగా నన్ను ఇది చేశారు. నేను న్యాయం కోసం ఎంత దూరమైనా పోరాడతాను.
మా గత 3 నెలల నుంచి మీకు ఇబ్బంది పెడుతున్నారన్నారు. మీరు పై అధికారులకు ఏమని విన్నవించారు? మీ సమస్యను ఎలా వాళ్ళ దృష్టికి తీసుకెళ్లారు?
నా సమస్యని చాలాసార్లు నేను నా పై అధికారుల దృష్టికి తీసుకువెళ్ళాను. మన కలెక్టరేట్కి కూడా నేను వెళ్ళి అర్జీలు పెట్టుకున్నాను. కలెక్టర్ గారికి అర్జీలు పెట్టుకున్నాను, మా సిడిపిఓ గారికి అర్జీలు పెట్టాము, అన్నీ చేశాం. నేను నా అర్జీలకు ఎటువంటి స్పందన వాళ్ళు ఇవ్వలేదు. నేను ఏ అర్జీలు ఇచ్చినా వాళ్ళు పట్టించుకున్నట్టే ఉన్నారు. వాళ్ళు ఇచ్చిన మెమోలకు కూడా నేను తగిన సంజాయిషి ఇచ్చాను కూడా. ఇచ్చిన తర్వాత కూడా నాపై తప్పుడు ఆరోపణలు చేసి నన్ను విధుల్లో నుంచి తొలగించారు.
మీ సిడిపిఓ గారిని కలిసారా గతంలో?
కలిసాము.
ఏం చెప్పారు ఆమె?
గవర్నమెంట్ మారిన మరుసటి రోజే మమ్మల్ని పిలిపించారు. ఆఫీసుకి పిలిపించి, ఎందుకు మీకు ఉద్యోగం అనవసరం, మీరు రాజీనామా చేయండి అని అన్నారు. కానీ మేము ఎందుకు చేస్తాం మేడం, మాలో ఏ తప్పు లేనప్పుడు మేము ఎందుకు రాజీనామా చేస్తామంటే, లేదంటే మీరు రాజకీయ నాయకులతో మద్దతు చేసుకోండి అని చెప్పారు.
ఏ నాయకులతో? అధికార పార్టీ నాయకులతో? గతంలో
అధికార నాయకుల పార్టీ నాయకులతో చేసుకోమని చెప్పారు. మమ్మల్ని ఒప్పందం చేసుకోమని చెప్పారు.
పేర్లు ఏమని చెప్పారమ్మా వాళ్ళు?
పేర్లు ఏమి చెప్పలేదు అండి ఆమె. మీరు పలానా నాయకులతో ఒప్పందం చేసుకోండి అని చెప్పారు. కానీ మేమైతే ఎవరి తరపున ఎక్కడికి వెళ్ళం మేడం, ఎందుకంటే మాలో ఏ తప్పు లేనప్పుడు మేము ఎవరికాడికి వెళ్ళాల్సినంత అవసరం లేదు. మీకు ఏది న్యాయం అనిపిస్తే అది చెయ్యండి. నా వర్క్లో ఏదైనా లోపం ఉంటే మీరు ఏ యాక్షన్ తీసుకున్నా నేను దానికి కట్టుబడి ఉంటాను. కాకపోతే మీరు న్యాయం చేయండి అని చెప్పేసి వచ్చేసాము.
ఇప్పుడు మీకు న్యాయం జరిగిందా, అన్యాయం జరిగిందా?
అన్యాయమే జరిగింది. 3 నెలల నుంచి నన్ను విపరీతంగా టార్చర్ పెట్టింది మా సిడిపిఓ. నేను వర్క్ చేస్తున్నాగా కూడా వచ్చి వచ్చి కూర్చొని రెండుసేపు అటు ఇటు తిరిగేసి వెళ్ళిపోయేది. ఎవరిని విచారించేది లేదు ఊర్లో. విచారించుకుంటానే, విచారించినా కూడా ఒకరిద్దరిని రాజకీయ నాయకులు చెప్పిన వాళ్ళని విచారించుకొని వాళ్ళ కాడ అర్జీ రాయించేసుకొని వెళ్ళిపోయేది, సంతకాలు పెట్టించుకొని. లబ్ధిదారులనైతే ఎవరిని పిలిచి ఆమె విచారించలేదు. విచారించుకుంటానే అన్యాయంగా ఈరోజు ఈ పని చేసింది.